మిత్రులారా, అందరికీ నమస్తే. మనము ఇంతకుముందే ఒక వీడియో చేసాం. అది వీలునామా అంటే మనిషి చనిపోయిన తర్వాత అమల్లోకి వచ్చేది వీలునామా. ఇక మనిషి ఇక కొద్దిసేపు అయితే చనిపోతాడు అనంగా రాసిచ్చేది కూడా ఒకటి ఉన్నది. దాన్ని మరణ వాంగ్మూలము అంటాం. ఇంగ్లీష్లో dying declaration. చట్టానికి దీనికి ఇది ఉన్నది. కొత్తగా వచ్చినటువంటి బిఎన్ఎస్ఎస్ భారతీయ న్యాయ సంహిత సురక్ష సంహితలో సెక్షన్ 180 ప్రకారంగా సిఆర్పిసిలో 161 కింద తీసుకోవడానికి ఒక పర్ఫెక్ట్ ఎవిడెన్స్ అన్నమాట. జనరల్గా అత్తామామలు కలిపి ఒక అమ్మాయిని వరకట్న పరంగా హింసించడం, లేకపోతే ఆస్తుల పరంగా వచ్చిన తగాదాలలో ఏర్పడ్డ వాటిల్లో ఎవరో ఒకరిని చంపడానికి ప్రయత్నం చేయటం, ఆయనను చంపేయటం వల్ల నాకు ఈ ఆస్తి దక్కుతుందనే ఆలోచనతో చేయటం, నేను ఎలాగూ చనిపోతున్నా ఈ వాస్తవాలు చెప్పిపోతా అని చెప్పి అని అనుకొని ఆమె పట్ల వారి అత్తగారు పెడుతున్న హింస అవన్నీ ఇదివరకే పోలీసులు కేసు నడుస్తూ ఉండాలి. తర్వాత ఈ ఆస్తికి తగాదాలు కానీ, లేకపోతే ఇంటి పక్క వాళ్ళు కానీ, ఫ్రెండ్స్ మధ్య కానీ ఎలాంటి ఆస్తి తగాదాలు ఉన్నప్పటికీ కూడా ఒకవేళ ప్రాణాపాయం ఉంది అని తెలిస్తే తను ఆ చివరి దశలో తను చెప్పదలుచుకున్నవన్నీ కూడా తన మరణ వాంగ్మూలం కింద చెప్పడానికి చట్టం అవకాశం కల్పించింది. అక్కడికి స్థానికంగా ఉండే ఆ చివరిది రికార్డ్ చేయడానికి డిస్ట్రిక్ట్ మున్సిపల్ జడ్జి కావచ్చు, మున్సిపల్ మ్యాజిస్ట్రేట్ కావచ్చు, డాక్టర్ కావచ్చు, పోలీస్ అధికారి కావచ్చు, న్యాయవాది కావచ్చు, ఎవరైనా కూడా అతను లేదా ఆమె చనిపోయే ముందు వారు మాట్లాడేది ఉన్నది ఉన్నట్టుగా రికార్డ్ చేయటాన్ని dying declaration అంటారు. దానికి ప్రొఫార్మా ఉంటుంది. చట్టంలో ఆల్రెడీ పొందుపరచబడి ఉన్న ప్రశ్నావళి ఉంటుంది. ఆ ప్రశ్నలన్నిటికీ వారు సమాధానం చెప్పాలి. ముందుగా వెళ్ళిన వ్యక్తి ఏం చేస్తాడంటే ఆయన పేరు, ఆయన హోదా, ఆమె ఏ ఆఫీసులో పనిచేస్తుంది అనేది రాసుకొని తర్వాత ఎవరైతే చనిపోతాను అని అనుకొని ఇవ్వదలుచుకున్న స్టేట్మెంట్ అయితే వాంగ్మూలం చెప్పదలుచుకుందో వారి పేరు, వారి తండ్రి పేరు లేదా భర్త పేరు, తర్వాత వారి వృత్తి ఏంటి, వాళ్ళ కులము, మతము, ఇంటి రాసిన తర్వాత అతను డిక్లేర్ చేయాలి. ఇగో ఇది పరిస్థితి అనేది. అప్పుడు ఆయన స్పష్టంగా అడుగుతాడు, అసలు ఏం జరుగుతుంది, నువ్వెందుకు చనిపోవాలనుకున్నావు, నేను మాట్లాడేది మీకు వినపడుతుందా అంటే అవును అంటే అవును అని రాయాలి, లేదంటే లేదు. మీరు ఎక్కడ ఉన్నారు, ఎక్కడ ఉన్నదంటే చెప్పగలగాలి. తర్వాత మీ మీద దాడి ఎవరు చేశారు అనే ప్రశ్న జవాబు రాస్తారు. తర్వాత మీ మీద దాడి చేసినప్పుడు ఎవరెవరు ఉన్నారు, ఏ ఏ ఆయుధాలు వాడారు అనేది కూడా ప్రశ్న వేసి దానికి జవాబు చెప్పాలి. తర్వాత వాళ్ళ పేర్లు, అడ్రస్లు ఏమైనా చెప్పగలవా అంటే చెప్తా అంటే తీసేసి రాసేసుకోవాలి. మీరు గాయం ఎంత గాయమైంది, మీరు ఇంత డేంజరస్ స్టేజ్లో ఎందుకు ఉన్నారు అనేది కూడా అడుగుతారు, దానికి కూడా జవాబు చెప్పాలి. తర్వాత వాళ్ళు ఏ రకమైన ఆయుధాలు ఉపయోగించారు మిమ్మల్ని చంపడానికి కానీ, లేకపోతే మీ ప్రాణం తీయటానికి, లేకపోతే మీరు ఈ స్థితికి రావడానికి వాళ్ళు ఏ రకమైన ఆయుధాలు ఉపయోగించారు, దాడి ఎక్కడ అంటే ఇంట్లోనే జరిగిందా, బయట జరిగిందా, మళ్ళీ నీకు మాకు ఎందుకు చెప్పవలసి వచ్చింది, ఇవన్నీ. మరి మీకు ఎక్కడెక్కడ దెబ్బ తగిలింది అనే విషయం మీకు తెలుసా అంటే తెలుసు. అంటే అంత ప్రమాదం అంటే అది కూడా తెలుసు మాకు. కారణం ఏమిటి, కారణాలు కూడా చెప్పగలిగాం. ఇవన్నీ కూడా స్పష్టంగా రాసుకున్న తర్వాత ఇద్దరు విట్నెసెస్ సంతకం తీసుకొని అప్పుడు ఈయన వారు ఏ భాష అడిగితే ఆ భాషలో రాయాలి. ఏ ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్, తెలుగు అయితే తెలుగు, తాను మాట్లాడే భాష ఏదైనా ఉంటే, ఒకవేళ లేని భాష ఉన్నా కూడా ఆమెకు అర్థమయ్యే భాషలో రాసి మనము ఆమెకు చదివి వినిపించాలి, ఆమెకు లేదా ఆయన చదివి వినిపించి ఆమె సంతృప్తి చెందిన తర్వాత ఒకవేళ ఆమె చనిపోలేదనుకోండి, జనరల్గా ఉండే న్యాచురల్ జస్టిఫికేషన్ ఏంటి అంటే మనిషి చనిపోయే ముందు అబద్ధాలు ఆడడు అనేది ఒక న్యాచురల్గా ఉండే కోర్టు నమ్ముతుంది ఆ మాట. సత్యాలకి ఈడేం అబద్ధాలు ఆడతాడు అనేది ఒక జనరల్గా ఉండే నానుడి శబ్దాన్ని వాళ్ళు ఏమనుకుంటారంటే ఈ మరణ వాంగ్మూలం అనేది ఖచ్చితంగా న్యాయంగానే ఉంటుంది, అబద్ధం ఆడడు అనేది దాన్ని ఒక పర్టికులర్గా ఎవిడెన్స్ కింద తీసుకొని గౌరవ న్యాయమూర్తి దాన్ని బేస్ చేసుకుని వాళ్ళు తీర్పు చెప్పడానికి పూర్తిగా ఆస్కారం ఉంటుంది. అంటే ఇందులో ఏం అబద్ధం ఉండదని పూర్తిగా నమ్మాలి. ఈ పరిస్థితుల్లో దీనికి ఎవిడెన్స్ అంతే, ఇంకా దీనికి మళ్ళీ తిరిగి దాని మార్పులు చేర్పులు ఉండవు. కోర్టు వెళ్ళిన తర్వాత వాద ప్రతివాదనలు, అవును ఆమె ఆమె అంటుంది, ఆయన ఆ మాట అంటుండు, నువ్వేమంటావు అనే వాద ప్రతివాదనలు ఉండవు కాబట్టి అతను మాట్లాడే ఆమె మాట్లాడే దశ ఉండదు కాబట్టి అతను చెప్పింది 100కి 100 పాళ్ళు నమ్ముతూ రికార్డ్ చేయవలసిన అవసరం ఉంటుంది. ఎప్పుడైతే కోర్టు తన తీర్పు తన జడ్జిమెంట్ ఇచ్చే సమయంలో ఆ మరణ వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని దాని ఆధారంగానే తన తీర్పు వెలువరించడానికి ఆస్కారం ఉంటుంది. జనరల్గా మీ బంధువులు కానీ లేకపోతే మన ఇంట్లో ఉండే అంటే ఒక్కొక్కసారి ఈ పైన చెప్పబడినటువంటి మెజిస్ట్రేట్ కానీ, పోలీస్ అధికారి కానీ, న్యాయమూర్తి కానీ, లేకపోతే సంబంధిత లాయర్ కానీ, లేకపోతే కొన్నిసార్లు డాక్టర్ కానీ, వీళ్ళు ఎవరు లేకపోతే కూడా కొన్నిసార్లు స్థానికంగా ఉండే సివిల్ అధికారి అని అంటే తహసీల్దార్ని తీసుకుని వెళ్ళి ఆ డైయింగ్ డిక్లరేషను రికార్డ్ చేయడానికి ఆస్కారం ఉంది. ఇందులో రెవెన్యూ రోల్ ఉంటుంది కాబట్టి నేను ఈ వీడియో చేయాల్సి వచ్చింది. చాలా మటుకు మనము టీవీలలో సీరియళ్ళలో కూడా చూస్తుంటాం కదా మనం. సత్యాలకు జనరల్గా ఊళ్ళల్లో ఉండే కంటెంట్ ఏంటంటే, ఏమైనా చెప్తావో చెప్పు ప్రాణం పోయేటప్పుడు, ఏమైనా ఏదైనా దాచిపెట్టిపోయినావో చెప్పు. నిజంగానే దాచిపెడితే చెప్తాడు, లేకుంటే లేదు. ఊళ్ళలో ఏముంటుంది పాపం, ఏమీ ఉంటుంది, 99% ఏమీ ఉండదు. ఎవరో నూటి కోటికి లేలే ఫలానా ఆయనకు ఒక 1,00,000 రూపాయలు ఇచ్చిపోయినా ఆయన ఇవ్వలేదు, ఫలానా ఆయనకు బంగారం ఇచ్చినా ఆయన ఇవ్వలేదు, నేను ఫలానా ఆయనకు 1,00,000 రూపాయలు బాకీ పడున్నా దయచేసి మీరు అప్పు తీర్పండి, లేకపోతే మీ తమ్మునికి కొంచెం ఎక్కువ భాగం ఇచ్చినా నువ్వు కొంచెం తక్కువ భాగం ఇయ్యని, ఈ dying declaration అన్నిటి కూడా ఒక సొల్యూషన్ దొరుకుతుంది. దాని సొల్యూషన్ దొరుకుతుంది కాబట్టి ఈ డయింగ్ డిక్లరేషన్కు చాలా విలువైన సబ్జెక్టు.
అందరూ తెలుసుకోవాలి. కేవలం కోర్టు అనే కాదు, ఇది చాలా వాటికి ఉపయోగపడుతుంది. ఒకవేళ మీరు పెద్ద మనిషి కూర్చోబెట్టి అది రాయగలిగి 10 మంది సంతకాలు పెడితే దాన్ని ఖచ్చితంగా దాన్ని కోర్టు స్వీకరించవలసి ఉంటుంది, ఒక ఎవిడెన్స్గా తీసుకుంటుంది. కానీ ఈ పైన చెప్పబడ్డ నలుగురు అతను తీసుకుంటే కోర్టు ఇంకా దాన్ని ప్రశ్నించే ఆస్కారం ఉండదు. కాబట్టి ఈ మరణ వాంగ్మూలం అంటే ఏంది, దానికి ఉన్న విలువ ఏంది, దాన్ని కోర్టు ఏ రకంగా తీసుకుంటుంది, ఎవరెవరు పాత్రదారులు, ఎవరు బాధితులు అనేది మీకు కమ్యూనికేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేస్తున్నా. దయచేసి చూసి సబ్స్క్రైబ్ చేసి షేర్ చేస్తారని చెప్పి కోరుకుంటూ thank you very much.